Pura Local.
ఇంకా బలుపు అహం మాత్రం తగ్గలే కేటీఆర్. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీనో టీఆర్ఎస్ పార్టీనో నువ్వు బతికించినోనివి కాదు, పుట్టించినోనివి కావు కాబట్టి నీకు దాని విలువ తెలియదు కాబట్టి అది చస్తేంది పోతేంది అన్నట్టుగా ఇష్టం వచ్చిన తీరుగా వ్యవహరించిన పరిస్థితి. అంటే ఏదో చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టుగా ఇంకా కొన్ని శాస్త్రాలు ఉన్నాయి చెప్పలేని అలాంటి పరిస్థితి వచ్చినప్పటికి కూడా ఈరోజు నువ్వు మాట్లాడుతున్న తీరు చూస్తే ఇంకెవ్వరక్కర్లేదు బీఆర్ఎస్ను నాశనం చేయడానికి, నువ్వు ఒక్కనివి చాలనిపిస్తున్నది. నీ ఒక్కనితోని బీఆర్ఎస్ పతనం ఖాయమనిపిస్తున్నది. నీ యొక్క రాజకీయ అస్తిత్వం కొరకు నీ యొక్క పిచ్చి చేష్టలు చూడలేదా? ఎన్నికల సందర్భంలో ఒక టిప్పర్ గుద్దుకునే ఆర్టీసీ బస్సును విగత జీవులు అక్కడ ఉంటే దేకిలేంగే అనుకుంటా టవళ్ళు తిప్పుకుంటా రోడ్ షోల్లో ఈవెంట్ మేనేజ్మెంట్లు చేసిన తీరు కనపడలేదా? నీ రాజకీయ మెచ్యూరిటీ ఇంకా ఇంతకంటే ఎక్కువ ప్ర ఉదాహరణ కావాల్సిన అవసరం ఉందా? ఇలా ఒక్క ఎన్నికతో గెలిచిండ్రు, ఒక్క ఎన్నికతో గెలిచి ఇంత ఓ మిడిసి పడుతుండ్రు. నీకు అర్థమవుతుందారా బాబు? అసలు ఫస్ట్ మీకు ఏమవుతుందో నీకన్నా అర్థమవుతుందా? వంద సీట్లు అన్నళ్ళు మిమ్మల్ని బొంద పెట్టింది నీకు అర్థం కాలే, సరే పోని. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చినా మీకు సిగ్గురాలే, పోయింది. దాంట్లోనే కంటోన్మెంట్ ఎన్నిక కూడా ఓడిపోయిండ్రు, మీకు అది అర్థం కాలే. అక్కడ కూడా దివంగత సాయన్న గారు చనిపోయిన తర్వాత వారి కూతురు అనివార్య కారణాల వల్ల చనిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో కూడా గెలవలే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నిక ఎంత ప్రెస్టేజియస్గా ఏ ఇది ఇది గెలుస్తాం, కాంగ్రెస్ను మనమే వచ్చేది, సీఎంను కేసీఆర్ను కూర్చోబెడతాం చూడని ఇట్లాంటి ప్రగల్భాలు పలికిన తర్వాత కూడా నీకు వచ్చిన ఓటమును గౌరవంగా అంగీకరించే బుద్ధి లేకపాయే ఏం చేయాలి? ఇలా కవిత గారు మాట్లాడుతూ చెప్తున్నది, కృష్ణార్జునులు కలిసి కేసీఆర్కు కండ్లకు గంతలు కట్టిండ్రని. కృష్ణార్జునులు కాదు తల్లి, వాళ్ళు దుర్యోధన దుశ్శాసనులు. వాళ్ళు ధృతరాష్ట్రునికి కా ధృతరాష్ట్రునికి కండ్లకు గంతలు కట్టిండ్రు. కండ్లకు గంతలు కట్టిండ్రో కట్టింది తిప్పుకున్నా కూడా చూసి ఏం చేయలేక మరి అచేతనంగా కేసీఆర్ కామ్గుంటుండో కానీ ఇలా పార్టీని సర్వనాశనం చేయడానికి కంకణబద్ధుడై వాళ్ళ పార్టీని నాశనం చేస్తానని శపథం తిన్నట్టే ఇలా కేటీఆర్ మాట్లాడుతున్న తీరు. ఇలా ఇన్ని ఎన్నికలు మేము గెలిచినా కూడా నీకు కనబడలేదు ఒక ఎత్తు అయితే, జూబ్లీహిల్స్లో నువ్వు పెద్ద ఎత్తున ప్రచారం చేసినావు కదా, నా ప్రతిభకి ఇది ఒక తీరు చూడు, నేను రేపు గెలుస్తా, మీ సోషల్ మీడియా వాళ్ళ కూడా మీ హ్యాండిల్స్లో మేము గెలుస్తున్నామని చెప్పేసి సోషల్ మీడియానో మీడియానో నెట్నో లేదంటే టీవీలనో నమ్ముకుంటే ఎన్నికల్లో గెలవరు. ఒక ఒపీనియన్ క్రియేట్ చేయడానికి చేసిన ప్రయత్నం. సర్వేలనన్నింటినీ కొంటివి. సర్వే చేశాడు కేకే గాడు ఉన్నాడు పోరగాడు, ఈ మధ్య అటు ఇటు చేరుతూ వాని బొంద పెడితే అట్లాంటి ఒక పనికిమాలిన సర్వేలు చేసి సర్వేలన్నీ మీ వైపు, ఎగ్జిట్ పోల్స్ మా వైపు, పూర్తిగా ప్రజలు మా వైపు వచ్చిండ్రు. ఇంకా రాలేదు. కనీస ఇంగితం ఉండాలి కదా. ఒక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి ఓడిపోతే మీరు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒక మహిళ అంతసేపు రోజువారీగా మా గోపన్న భార్య మా గోపన్న భార్య అంటివి, ప్రెస్ మీట్లో కనీసం ఒక మహిళను కూర్చోబెట్టుకొని చెప్పలేని దుస్థితి మీది. ఆమె క్యాండిడేట్ కాదు, మొత్తం నువ్వే క్యాండిడేట్ అయినట్టు తిరిగినావు మొత్తం. ఓటమి వచ్చేవరకు ఏంది బోటాబోటీ, ఇరవై ఐదు వేలు నీకు బోటాబోటీ అనిపిస్తే నీకంటే పిచ్చోడు ఈ లోకంలో ఇంకోడు ఉన్నాడా? ఒక కన్సిస్టెంట్ మెజారిటీ ఎవ్రీ రౌండ్. ఒక ఫస్ట్ రౌండ్లో ఫార్టీ సెవెన్ ఉన్నట్టుంది, లాస్ట్ రౌండ్లో two thousand four hundred something ఉన్నట్టుంది. ప్రతి రౌండ్లో మూడు వేల పైచిలుకు ప్రతి రౌండ్లో. ఇది Congress party comprehensive election strategy చేసింది అనేది మీకు తెలియదు. క్యాడర్లెస్ బూతు, లీడర్లెస్ డివిజన్. నువ్వు తప్పితే, నీ రోడ్ షోలు తప్పితే ఇంకెవరన్నా ఉండరా? ఫస్ట్ మీరు ఆత్మపరిశీలన చేసుకోరి. కనీసం ఆ సోయి కూడా లేదు మీకు. ఓడిపోయినాం, ఆ పోతేంది, మళ్ళా మొదలు పెడదాం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడదాం. నీ బుద్ధి మార్చుకోకపోతే నీకు బుద్ధి చెప్పే రోజులు ఉంటాయి, గుర్తుపెట్టుకో. అనాలంటే కూడా ఒక రకంగా ఏదో అడ్డం వచ్చి మిమ్మల్ని తిట్టాలంటే కూడా ఒక సమస్య అవుతుంది. ఎందుకంటే ఓడిపోయి మీరు బాధల్లో ఉన్నా కూడా మీకు ఇలాంటి ఒక అహంభావపూరిత ఇవాళ మాటలు వస్తున్నాయంటే ఇంకా మీకు రాజకీయంగా మిమ్మల్ని పతనం చేసి పతనం అయినాక కూడా ఇంకా మీరు ఆగట్లేరంటే ఇక మరి మీరు ఏంటి, కాలకేయులా లేకపోతే ఉంటాడుగా చంద్రముఖిలా, ఎట్లా నాకు అర్థం కావట్లే. ఆ అహాన్ని, ఆ బలుపును తగ్గించేది ప్రజలు, గుర్తుపెట్టుకో. ఇలా రేవంత్ రెడ్డి గారు గెలుపును ఒక విజయ గర్వం లెక్క చూస్తలే, ప్రజలిచ్చిన ఆశీర్వాదం లెక్క చూస్తున్నాడు. నూట పంతొమ్మిది సీట్లకు ఎన్నికలు జరిగిన రోజే ఎట్లా పనిచేసిండో మేము దగ్గర నుండి చూసినాం.